అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో gopastami eppudu వచ్చింది, అలాగే ఈరోజు పాటించవలసిన విధి విధానాలు ఏంటి అనేది వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక శుక్ల అష్టమినే మనం గోపాష్టమిగా జరుపుకుంటాము. ఈరోజు గోవులను శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరించి, అలాగే వృష్ణ భాగానికి కూడా పసుపు కుంకుమ ఒక నమస్కారం చేసుకుంటే అది సాక్షాత్తు లక్ష్మీదేవికి అందుతుందని ప్రతీతి కదా. ఈరోజు గోవుకు మూడు ప్రదక్షిణలు చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణ చేసిన ఫలితం లభిస్తుంది. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోవును పూజిద్దాం. ఈరోజు సకల శుభాలను పొందుదాము. అలాంటి ఈ గోపాష్టమి ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చింది అంటే నవంబర్ తొమ్మిది శనివారం నాడు వచ్చింది. అష్టమి తిథి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుందో చూద్దాము. నవంబర్ ఎనిమిది శుక్రవారం రాత్రి ఏడు నలభై ఆరుతో ప్రారంభమవుతుంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే నవంబర్ తొమ్మిది శనివారం సాయంత్రం ఆరు ఇరవైతో మనకు అష్టమి తిథి అనేది ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చింది అండ్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి నా ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.